Buddu bye.
చేతులే జారిన అర్థమై పగిలనే మనసులా ముక్కలైపోయెనే, పగిలిన ప్రతి ఒక్క ముక్కలో ఉంది.
Are you going? Hello అండి అందరికీ, welcome back to my channel Hanshu official. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. చాలా లాంగ్ గ్యాప్ తర్వాత నేనైతే వీడియో చేస్తున్నాను. కొంచెం సాడ్ అనే చెప్పాలి. నేనైతే లాస్ట్ వీడియోలో బుడ్డుని ఇచ్చేస్తాం మ్యాక్స్ని అని అన్నాను. బట్ సడన్గా ఇవ్వట్లేదు, క్యాన్సిల్ అయిందని చెప్పాను. మళ్ళా ఏమైందంటే సడన్గా వన్ డే బిఫోర్ ప్లాన్ చేసుకున్నాము. అంటే కొంచెం ఇబ్బంది అయింది వాడి వల్ల. సో వాడిని సడన్గా ఇచ్చేయాలని వన్ డే బిఫోర్ అనుకొని ఇంకా తీసుకెళ్ళి ఇచ్చేయడం అయితే జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు నేనైతే కోలుకోలేకపోయాను. ఎటు తిరిగినా ఎటు చూసినా వాడే, అసలు వాడే గుర్తొస్తూ ఉన్నాడనమాట. ఇంకా నేనైతే వీడియో తీసేంత ఇంట్రెస్ట్ కూడా నాకు రాలేదు. నాకు వాడి వల్ల బాధ వచ్చేసింది. వాడిని ఇచ్చేటప్పుడు వీడియో తీద్దాం అనుకున్నాను కానీ బాధపడతాను మళ్ళీ చూసుకున్నప్పుడల్లా ఎందుకులే అని ఆల్రెడీ స్విచ్ ఆఫ్ కూడా అయిపోయినట్టుంది ఫోను. ఇంకా అందుకే ఇంకా తీయలేదన్నమాట. వాడు వెళ్ళిన తర్వాత అయితే ఇంట్లో చిన్న చిన్న మార్పులు అయితే జరిగాయి, అవి కూడా నేను మీకు చూపిస్తాను. అండ్ వాడితో లాస్ట్ వీడియో కూడా తీసుకున్నాను అనమాట. ఇంకా వాడు వెళ్ళిపోతున్నాడు అని చెప్పేసి లాస్ట్ వీడియో తీసుకున్నాను. అండ్ ఇంట్లో చిన్న చిన్న మార్పులు ఏమున్నాయి ఏంటి అనేది కూడా నేను ఈ వీడియోలో చూపిస్తాను. అండ్ నెక్స్ట్ ఈ వీడియో కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. మీకు స్మాల్ ఇన్ఫర్మేషన్ షేర్ చేద్దామని అయితే నేను ఈ వీడియో తీస్తాననేసి అనుకున్నాను. అండ్ నెక్స్ట్ ఇంకొకటి ఏంటి అంటే గుడ్ న్యూస్, నేనైతే జాబ్లో జాయిన్ అయ్యాను అనమాట. Last time two good newses అని చెప్పాను కదా, ఒకటి ఆల్రెడీ అయిపోయింది, రెండోది కూడా అయిపోయింది. ఇంకా చెప్తాను, ఈ వీడియో కంటిన్యూ చేస్తూ చూస్తూ ఉండండి, స్కిప్ చేయకుండా. నేనైతే ఈరోజు సర్ప్రైజింగ్ గిఫ్ట్స్ బై ఏబి అయితే చూపించబోతున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇదనమాట. ఇది ఇద్దరం అనుకునే తీసుకున్నాము. Bed four into six bed అనమాట, or six into four bed. ఇది మాకు అరౌండ్ ట్వంటీ త్రీ అండ్ ఇట్లా పడింది అనమాట. విత్ ఈ పరుపు, ఇది ఇదే ఎక్కువ కాస్ట్ పడింది, ఫోమింగ్ బెడ్. అండ్ ఇది వచ్చేసి కేరళ టేక్ అనేసి అన్నారు మరి. అండ్ నెక్స్ట్ అది కొన్న వన్ మంత్కేమో ఏదో గొడవ అయితే నీకేం కావాలి అని అడిగితే నాకు డ్రెస్సింగ్ టేబుల్ కావాలి అన్నాను. సడన్గా వన్ అవర్లో వెళ్ళి బుక్ చేసి తీసుకున్నాం అనమాట. చాలా బాగుంది కదా, నాకైతే చాలా నచ్చింది. నన్ను ఏబి ఎప్పుడు సర్ప్రైజ్ చేయడు, నాకేం గిఫ్ట్స్ ఇవ్వడు అని అయితే నేను అనుకుంటాను. ఒకవేళ వద్దు నాకేమి ఇవ్వక్కర్లేదు అన్నా కానీ మనసులో ఉంటుంది కదా, ఏదో ఒకటి ఇవ్వచ్చు కదా అన్నట్టు. ఇంకా అట్లా మెల్లమెల్లగా ఒకటైతే తీసుకుంటున్నాము. అండ్ నెక్స్ట్ ఇవైతే ఓఎంజిఎస్ సంథింగ్ ఏదో వెబ్సైట్లో అయితే తీసుకున్నాను. ఇది ఫ్రేమ్. అండ్ నెక్స్ట్ వాటికి కీ చైన్స్ కూడా ఇచ్చాడు. నేను దాంట్లో ఇట్లా బ్లాక్ డబల్ ప్లాస్టర్ వేసి ఇట్లా అంటించాను. ఇది కూడా ఇంకొకటి, ఇది నాదనమాట, సింగిల్. బాగుంది కదా.
ఇలా అన్నమాట. వీడియో రికార్డ్ చేయక చాలా రోజులు అయిపోయిందని అయితే నేను ఇది చేద్దామని అయితే అనుకున్నాను. ఇందులో వచ్చేసి ఇట్లా వచ్చిందనమాట. మనము ఇక్కడ ఇయర్ రింగ్స్ అన్నీ పెట్టుకున్నాను నేను. ఇది తాతయ్యకి నేను గిఫ్ట్ చేశాను అనమాట. నేను ఎప్పుడు ఏది గిఫ్ట్ చేయను. ఇటు మమ్మీ, మేము అండ్ ఇటు అమ్మమ్మ అండ్ తాతయ్య. ఇక్కడ అన్నీ ఈ దువ్వెనలు అన్నీ అయితే పెట్టుకున్నాను. ఇంకా ఇది రాదు, ఇది సీక్రెట్ లాకర్, ఇందులో మనీ అట్లా ఉంటాయి. అండ్ నెక్స్ట్ కింద గాజులు అవన్నీ పెట్టాను అనమాట. చూసారు కదా, ఇదైతే మా మిర్రర్ డ్రెస్సింగ్ టేబుల్ బాగుంది కదా. అండ్ దీనికి ఒక పీట కూడా ఇచ్చాడు. పీట చూసారా ఇచ్చాడు, అంతే అన్నమాట. ఆఫీస్కి అయితే టైం అయిపోతుంది. నేను ఇంకా ఇప్పుడు బయలుదేరి అయితే వెళ్ళిపోవాలి. తినడానికని వచ్చాను, ఇంకా ఏం వండుకోలేదు కదా అని చెప్పేసి పాల ప్యాకెట్ అయితే తెచ్చుకున్నాను. ఇంకా ఇది పాలు కూడా కాసుకొని ఏం తాగలేదనమాట. బూస్ట్ అండ్ పాలు తాగితే కొంచెం బాగుంటుంది అని చెప్పేసి, కొంచెం హెల్త్ ఇష్యూ ఉంది, నీరసంగా ఉంటుందని చెప్పేసి అంతే. ఇంక ఈ వీడియో ఈ వీడియోలో లాస్ట్ డే బుడ్డుతో నేను ఆడుకున్నవి అండ్ లాస్ట్ పిక్స్ విత్ బుడ్డు అవన్నీ నేనైతే మీకు షేర్ చేస్తాను. ఈ ఈ వీడియో కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. అండ్ ఈ వీడియో నచ్చితే కనుక please do like, share and comment. Bye. Subscribe చేసి బెల్ ఐకాన్ కొట్టడం మాత్రం మర్చిపోవద్దు. నేనైతే రెడీ అయిపోయాను, ఇంకా ఆఫీస్కి వెళ్ళిపోవాలన్నమాట. లంచ్ బ్రేక్ వన్ అవర్ ఉంటుంది, ఇంకా పోనీ వేసుకొని వెళ్ళిపోతాను. ఇంకేం తినలేదు వీడియో కాల్లో పడి. ఇంకా సరేలే ఒక హాఫ్ అన్ అవర్ పర్మిషన్ అడిగి, వెరీ సాడ్ న్యూస్ అనమాట. నేను ఈ వ్లాగ్ ఎందుకు తీయాలనుకుంటున్నానంటే ఒక మెమొరబుల్ డేగా మాకు ఉండాలని చెప్పేసి, ఒక మెమొరీ లాగా బుడ్డునైతే ఇచ్చేస్తున్నాం అనమాట. టుడే ఈవినింగ్ తీసుకొని వెళ్ళి, ఇంకా అందుకే ఈరోజు అత్తార బత్తారంగా తీసుకో చూసుకోవాలి అని చెప్పి ఇంకా తినిపించడం అయితే జరుగుతుంది. దోశలు అయితే తెచ్చాను. ఇప్పుడు ఇంకా అన్నం వండలేక లీవ్ పెట్టాను అనమాట ఈరోజు ఆఫీస్కి నేను. రా రా, బాధగానే ఉంది కానీ మాకు కుదరడం లేదు ఫ్రెండ్స్, సో ఇచ్చేస్తున్నాం అనమాట. దమ్ము మీకు కొత్త చూపించిన చూసారా, ఇంకొకటి చూపిస్తా చూడండి. అదనమాట. తింటావా? నువ్వే తినేస్తావా? తిను, లాక్కొని తిను, తింటావు కదా, అలవాటే కదా నీకు. ఇదిగో
నాలుగా చేతులే జారిన అర్థమై పగిలనే మనసులా ముక్కలైపోయెనే, పగిలిన ప్రతి ఒక్క ముక్కలో ఉంది నీ రూపమే.
Buddu, bye.
నాలుగా చేతులే జారిన అర్థమై పగిలనే మనసులా ముక్కలైపోయెనే,
Are you going? I'm not going. You're going. You're going.
పగిలిన ప్రతి ఒక్క ముక్కలో ఉంది నీ రూపమే.
Hi. Hi.
పూర్తయ్యే మజిలీ చూస్తుంటే నా గుండె పగిలి, ఉండాలా ఒంటరిగా మిగిలి, వెళ్తుంటే నువ్వు నన్నే వదిలి, అడుగులో అడుగేసే లోపే ముగిసిందా
Hi friends. Kiss you, kiss you. Kiss you, love you.
వెళ్దాం చార్లీ.
ప్రయాణమే. ఎవ్వరూ లేని నా జీవితం పూర్తిగా మారి నీ రాకతో కొత్తగా, ఇంతగా రుణపడి నీకెలా చెప్పడం వీడ్కోలే.